నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ భవ.
ఈ నెలలో ద్వాదశ రాశి వారికి గోచారం ఎలా ఉందో వివరించండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితములలో ముందుగా చెప్పుకునేది ఏంటంటే ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు వరకు కూడా ఆషాఢ మాసమే ఉంది. నాలుగో తారీఖు నాడు అమావాస్య. అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలవుతుంది. అయితే ద్వాదశ రాశి ఫలితాలు మనం ఆగస్టు నెలలో చెప్తున్నాం కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి చెప్పాలి, ఒకటో తారీఖు అని చెప్పాలి.
అవును.
అంతేగాని ఐదో తారీఖు శ్రావణ మాసం వచ్చింది కదా శ్రావణ మాసం అని చెప్పాలన్నది కరెక్ట్ కాదు. ఈ యొక్క విధానంలో మొట్టమొదటగా తిథి వార నక్షత్ర యోగ కరణాలని అయి ఉంటాయి. అవి ముందు మనం తెలుసుకోవాలి. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం, అది తెలుగులో చెప్పుకున్నది. అలాగే బహుళ ద్వాదశి ఒకటో తారీఖు నాడు గురువారం, మృగశిర నక్షత్రం, వ్యాఘృత యోగము, తైతుల కరణం, తిది వార నక్షత్ర యోగ కరణాలు. ఈ రకంగా ఉంటే మేషరాశి యందు ఏ ఒక్క గురు గ్రహ సంచారము లేదు. వృషభ రాశి యందు గురు సంచారం జరుగుతుంది. అలాగే కుజుడు కూడా వృషభ రాశిలోనే ఉన్నాడు. కుజ గురుడు ఇద్దరు కూడా కలిపి ఉండడం మంగళప్రదమైన విధానం. అలాగే తృతీయ స్థానమైన మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు. అలాగే మేషరాశికి చతుర్థ స్థానమైన కర్కాటకంలో రవి ఉన్నాడు. అలాగే పంచమ స్థానమైన సింహరాశిలోని బుధ శుక్రులు కలిపి ఉన్నారు. బుధ శుక్రులు ఇద్దరు కలిపి ఉండడం కూడా ఒక యోగమైన కారణం, యోగమైన చెప్పాలి. అలాగే కన్యారాశి యందు కేతువు, కుంభరాశి యందు శని, మీనరాశి యందు రాహు. గ్రహ సంచారం ఈ రకంగా పరిణమించింది.
గురువు గారు, మరి ఈ ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారి ఫలితములు. కర్కాటక రాశిలో రవి ఉన్నాడు. శని ఎక్కడున్నాడు? అష్టమంలో ఉన్నాడు. అంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం చూపిస్తుంది. అష్టమ శని ప్రభావం అంటే ఎంత విధృతంగా ఉందంటే చాలా విధృతంగా ఉంటుంది. దానికి తోడు రాహు దృష్టి కూడా ఈ కర్కాటక రాశి మీదే ఉంది. ఆ కర్కాటక రాశిలో రవి ఉన్నాడు. రవి మీద రాహు దృష్టి ఉంది, రవి మీద శని దృష్టి ఉంది. శని దృష్టి రాహు దృష్టి పడగానే ఈ యొక్క శని భగవానుడు ఎవరి కుమారుడు?
రవికుమారుడు, రవిదేవ సూర్యదేవుని యొక్క కుమారుడు శని భగవానుడు. కానీ శత్రుత్వం ఇద్దరికి అత్యధికమైన శత్రుత్వం కలిగి ఉంది. శనివర్తు రాహువు. శని ఏ ఫలితాలు ఇస్తాడో రాహు అదే ఫలితాలు ఇస్తాడు. రాహు ఏ ఫలితాలు ఇస్తున్నాడో శని అదే ఫలితాలు. వీళ్ళిద్దరూ మిత్ర బృందం. ఇద్దరూ కలిసి రవి మీద పడ్డారు కర్కాటక రాశి మీద. ఎప్పుడైతే కర్కాటక రాశి మీద పడ్డారో కర్కాటక రాశి వారి పరిస్థితి ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది.
అయ్యో.
ఆదాయానికి మించిన ఖర్చులు. వీడు సంపాదించేది వంద రూపాయలు అయితే ఖర్చు పెట్టే నూట యాభై వస్తుంది. అనారోగ్యమైన పరిస్థితులు కలగ. ఇప్పుడు అన్నాటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యాన్ని చూసుకోవడం. ఆరోగ్యం లేకపోతే ఏం చేసేది లేదు. కానీ అనారోగ్యమైన పరిస్థితులకి తలడిల్లిపోతున్నారు. అలాగే వృద్ధులైన వారు, కర్కాటక రాశిలో వృద్ధులైన వాళ్ళు ఒక డెబ్బై అరవై దాటి డెబ్బై ఎనభై సంవత్సరాలు వృద్ధులైన వారి విషయంలోని కుమారులు అవ్వచ్చు, మనవలు అవ్వచ్చు, ఎవరైనా ఉంటారు. ఇప్పుడు వృద్ధులైన వారి గురించి పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. కానీ వృద్ధులను పోషించేంత గొప్పవాళ్ళు లేరు, ప్రేమించే వాళ్ళు ఉండలేదు. కానీ వాళ్ళ ఆరోగ్యాన్ని మాత్రం అతి జాగరూకతగా చూడాలి. కనిపించని దేవుడిని మొక్కే కంటే కని పెంచిన తల్లిదండ్రులను మొక్కండి అయ్యా అని నేను చెప్తున్నాను. కని పెంచిన తల్లిదండ్రులే మనకు దేవతలు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, పతిథి దేవోభవ ఇలాగే చెప్పారు. మొట్టమొదటి చెప్పింది మాతృదేవోభవ, తర్వాత చెప్పింది పితృదేవోభయ భవ అన్నాడు. మొట్టమొదటి భగవంతుడే గొప్పవాడని చెప్పేసి అనలేదు అక్కడ. భగవంతుని కొలవడం అక్కడ ఎక్కడ చెప్పలేదు. మనలోనే ఉండాలి. అటువంటి విధానంగా చూసుకోవాలి వృద్ధులైన తల్లిదండ్రుల్ని. ఇక ఉద్యోగ రంగంలో ఉన్నవారు దూకుడు స్వభావాన్ని చూపించరాదు. మనకి జాబునిచ్చి ఉద్యోగాన్ని ఇచ్చిన అతను మనకు బాస్, అధిపతి.
మన బాస్
అయిన వాళ్ళు డబ్బులు వస్తున్నాయి మనకు ఉద్యోగం ఇస్తారు కాబట్టి ఆయన గౌరవించుకోవడం మాట్లాడాలి, కానీ చాలా వినయ విధేయతగా మాట్లాడాలి. అలా కదా చెప్పేవాళ్ళు చేస్తా ఉంటాయా అంటే ఏముంది, ఉద్యోగం పోయింది, అంతకంటే ఏం లేదు.
పోయి అవును
ఏం కొట్టలేదు, తిట్టలేదు, నీకెంత పవర్గా ఉందో నా దగ్గర ఉద్యోగం చేయడానికి పనికిరావు, అతను ఫోన్ చెప్పేసి ఉద్యోగం డిస్మిస్ చేస్తాడు.
అవును
ఆ డిస్మిస్ చేస్తే ఏముంది,
ఉద్యోగం పోయి
ఉద్యోగం పోగానే ఏమైంది, కుటుంబ సంరక్షణ ఆగిపోయింది.
అవును
కుటుంబ సంరక్షణ ఆగిపోద్ది. కుటుంబ సంరక్షణ ఆగిపోయిందంటే ప్రతి ఒక్కరు బికార్లు అయిపోతారు కదా.
అవును
ఇప్పుడు తెల్లవారు లేచి లెగ్గానే కాఫీ తాగాలి ముందు, ఆ కాఫీ డబ్బు ఉండాలి. తర్వాత మళ్ళీ టిఫిన్ చేయాలి, డబ్బు ఉండాలి.
డబ్బు ఉండాలి.
ఇక్కడి నుంచి వెళ్ళి కూరగాయలు ఏం అమ్మంది, డబ్బు ఉండాలి.
డబ్బు ఉండాలి.
మనిషి మాట్లాడితే డబ్బు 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 అనేది వస్తుంది. ఇక్కడ ధన ఉద్యోగం అనేది లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? పోలేని కాదుందే ఉన్నంత వరకు ఉద్యోగం సంపాదించే వరకు ఉన్న డబ్బులనే ఉపయోగించు. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి, ఏది మిగలదు. కాబట్టి ఉద్యోగ రంగంలో ఉన్నవారు karkataka rasi వారు ఏలినాటి అష్టమ శని ప్రభావాన్ని బట్టి చాలా జాగరూకతగా మెలగాలి, వినయ విధేయతలతో మాట్లాడాలి. ప్రతి వారికి కూడా చెప్పేది సంపూర్తిగా వినండి, పరిపూర్ణంగా విని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఈ రాశి వారు బాగుంటుంది. అలాగే ఈ karkataka rasi వారికి ఏమండి కళ్యాణ విధానాలుగా ఉన్నది, ఈ శ్రావణ మాసంలో పెళ్లి ఏమైనా చేయడం జరుగుతుందా అవుతుందా అని. శని కళ్యాణకారకుడు. శని శని అనగానే జడిసిపోతారు, బాబు శని వెళ్తా అని జడిసిపోతారు. శని లేనిదే సర్వం లేదు. శని ఉండాలి. ఎలా ఉండాలి శని? మంచి అయినా చేయాలి, చెడు అయినా చేయాలి, మిడిల్గా ఉండకూడదు, డ్రాప్ అయి ఉండకూడదు. మంచి చేసాడనుకో శిఖరాగ్రాన్ని కూర్చోబెడేస్తాడు, చెడు చేసినట్టే పాతాళం దొక్కేస్తాడు, చంపడం.
పాత్రలు.
శని వల్ల ఆయుష్ తీరిపోయిందన్న కూడా ఒకడు లేడు.
ఓకే.
శని ఆయుష్కారకుడు. కాబట్టి ఈ యొక్క karkataka rasi వారికి ధనం లేకపోయినా అనుకున్న విధానంలో సంబంధ విధానాలు మీరు ప్రయత్నం చెయ్యండి. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదని పెద్దలు అన్నారు. కాబట్టి శని కళ్యాణకారకుడయ్యాడు. శనికి తోడు రాహువు కూడా కళ్యాణతత్వానికి కారకత్వమై వారి ఇద్దరు దృష్టి karkataka rasi మీద వీక్షణ ఉంది కాబట్టి కళ్యాణ విధానం. డబ్బే లేదనుకుంటున్నామండి, పెళ్లి ఎలా చేస్తామండి అని అంటారు. దీనికి పెళ్లి చేయడానికి డబ్బుతో సంబంధం లేదు. ఇల్లు కొనడానికి ఇల్లు కొనడానికి పెళ్లి చేయడానికి డబ్బుతో సంబంధం లేదు. వస్తుంది, ఎలా వస్తారని కాదు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, అది ఎవరో ఊహించదు. ఆ రకంగా ఈ karkataka rasi వారికి ఉంటుంది. ఇక అనారోగ్యమైన పరిస్థితులు ఎక్కువగానే కనపడుతున్నాయి కాబట్టి ప్రతి చిన్న విషయంలోని కూడా జాగరూకతను తీసుకుని ముందుకు వెళ్ళాలి. సరేనండి, ఈ యొక్క అనారోగ్యాలు, ఈ ఉద్యోగాలు పోవడాలు, లేకపోతే ఇంకా ఏమైనా ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి కదండి, మా యొక్క పరిస్థితి ఏంటి, ఏం చేస్తే దీనికి నివారణ సాగుద్ది అనే ఒక క్వశ్చన్ వస్తుంది. దానికి ఏం చేయాలి? కర్కాటక నిశాకరహ, కర్కాటక రాశికి అధిపతి ఎవరు? నిశాకరుడు, అంటే చంద్రుడు. చంద్రుడు అంటే చంద్రుడిని ఎక్కడ పెట్టారు? పాల సముద్రంలో నుంచి మదనం చేస్తున్నప్పుడు, అమృత మదనం చేస్తున్నప్పుడు చంద్రుడు కూడా పుట్టాడు. చంద్రుడు శాపగ్రస్తుడయ్యి దక్షుని యొక్క శాపానికి గ్రస్తుడై రోగిష్టిగా మారితే దక్షుడు శాపం ఇచ్చాడు. పక్షం రోజులు క్షీణ చంద్రుడిగా, పక్షం రోజులు పూర్ణచంద్రుడిగా ఉండేలా పదిహేను రోజులే. ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే నేను ఏం చేయను మహాత్మా, క్షయరోగిగా మారిపోయాను అని పరమేశ్వరుని అడిగితే పరమేశ్వరుడు తన శిరస్సును ధరించుకున్నాడు. అప్పుడు చంద్రశేఖరుడు అనే నామము ఈశ్వరుడికి వచ్చింది. చంద్రశేఖరుడు అనే నామం వచ్చింది కాబట్టి ఈ యొక్క నామ విధానాన్ని బట్టి ఇందులోని క్షీణచంద్ర విధానం నడుస్తుంది కాబట్టి కర్కాటక రాశి వారికి చంద్రశేఖరుడైనటువంటి శ్రీశైల దర్శనాన్ని చేసుకోవడం చాలా మంచిది. అయ్యా మీరు శ్రీశైలం అంటున్నారు, మేము ఎక్కడో శ్రీకాకుళంలో ఉన్నాము, శ్రీశైలం మేము ఎక్కడ రాగలం అని అంటారు. కానీ రాలేరు, కష్టమే, దూరం ఉన్నారు. దగ్గరగా ఉన్న వాళ్ళకైతే శ్రీశైల దర్శనం చూసి వచ్చేస్తారు. శ్రీశైల దర్శనం ఏంది? శ్రీశైల దర్శనమే ఎందుకు చేసుకోవాలని చెప్తాను. ద్వాదశ జ్యోతిర్లింగముల్లో ఒక లింగము, అష్టాదశ శక్తిపీఠములలో ఒక అమ్మవారు భ్రమరాంబ మల్లికార్జున వారు. కాబట్టి ఆ రెండు క్షేత్రాలు కలిసి ఉన్న కాశీ అన్నపూర్ణ, కాశీ విశ్వేశ్వరుడు అలా కలిసి ఉన్నాయి. అటువంటి విధానంగా ఈ యొక్క క్షేత్రం ఉంది కాబట్టి ఇది చేసుకోండి. లేదు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో ద్రాక్షారామ పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం, అక్కడ భీమేశ్వర స్వామిని అభిషేకాన్ని చెప్పించి దర్శనం చేసుకోండి. లేదు ఇంకా దూరంగా ఉంది, మేము చేయలేమండి, అంత దూరాలు వెళ్ళామండి, అంత అంత ధనం లేదు, మీరే చెప్పారు కదా ధనం లేదని, కాబట్టి ఎలా అంటారు, మీ యొక్క ఊరిలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క అష్టమ శని ప్రభావంలోని అత్యధికమైన నష్టదాయకమైన కష్టదాయకమైన ఫలితములు పొందుతున్నారు కాబట్టి లైలాన్ థ్రెడ్ అనే సిటీలో లైనా లైలాన్ థ్రెడ్ దొరుకుతుంది, ఓ దారపు రీలు, అది కొని మారేడు దళములను తీసుకొచ్చి సోమవారం నాడు కావాలి కాబట్టి ఆదివారం సాయంత్రమే తీసుకొచ్చి శుభ్రంగా తలస్నానం శుభ్ర శుభ్రం ఈ మనిషి ఆ ఇంటి ఇల్లాలు భార్య శివనామస్మరణ చేస్తూ మారేడు దళముల్ని మాల కింద చుట్టమనండి. ఈ మారేడు దళములు మాల కింద చుట్టి మనం వేసే శివలింగానికి ఆ మాల సరిపోవాలి.
ఓకే.
శివలింగం ఎంత ఉందంటే మాల ఎంత పెట్టగలుగుతారు, గుర్తు పెద్దది రావాలి. ఆ శివలింగానికి సరిపడగా మారేడు దళములను చుట్టండి. అలాగే నల్ల ద్రాక్ష పండుని కంపల్సరిగా తీసుకుని నల్ల ద్రాక్ష పండుని లేకపోతే అల్ల నేరేడు పండును, అల్ల నేరేడు పండులో ఉన్న గింజను తీసేసి ఆ కండనంతా కూడా మిక్సీలో వేసి ఒక జ్యూస్ చేయండి. ఆ జ్యూస్ని తీసి పచ్చకర్పూరం కూడా కలిపి అందులోని అందులో ఒక నీళ్ళలో కలిపి అభిషేకం చేయించాలి. ఈ అల్ల నేరేడు పళ్ళు దొరికే రోజుది దొరుకుతున్నాయి, దొరకకపోతే నల్ల ద్రాక్ష పళ్ళు ఆ రసాన్ని పాలు పెరుగుతేనే నెయ్యి మామూలు పంచామృతాలు అన్నితో పాటు ఇది ఉండాలి. ఇది అయిన తర్వాత శివలింగానికి అభిషేకం అయిపోయింది. ఆ అభిషేకం అయిన తర్వాత అష్టోత్తర పూజ చేస్తారు. అష్టోత్తర పూజ అయిపోయింది. అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత వస్త్రం సమర్పయామి అంటారు.
అవును.
మనం ఒక తెల్లటి చిన్న తువ్వాల వంటిది, టవల్లాంటిది, చిన్నది, పెద్ద పెద్ద అక్కర్లేదు, చిన్న తువ్వాలాంటిది పూజా స్టోర్లో అమ్ముతారు. అది తీసుకెళ్ళి పంతులు గారికి ఇస్తే ఆ పంతులు గారు దాన్ని కిరీటంగా తయారు చేసి అక్కడ పెడతారు. శివుని తల మీద పెడతారు, శివలింగం మీద. ఆ తర్వాత మాల కూడా వేస్తారు. ఈ మాల వేయించండి. ఈ మాల వేయించి అక్కడ ఉన్న భక్తులకి ఎవరైతే ముత్తైదువులతో కలిసి, పండు ముత్తైదువులు అంటారు, భార్యాభర్తలు ఇద్దరు కనిపిస్తేనే చాలా అదృష్టం ఉంటుంది.
అవునవును.
లేదు పార్వతీ సమేతంగా ఊహించి అమ్మవారు పెద్ద వయసు ఉండాలి, అమ్మవారు పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉండాలి. ఉన్నవాళ్ళు వాళ్ళకి కనపడితే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కుంకుమను తీసుకుని వారికి బొట్టు పెట్టి కాళ్ళకు నమస్కరించండి. ఇలా నమస్కారం చేస్తే అష్టమ శని ప్రభావం నుంచి అలాగే రాహు ప్రభావం నుంచి కూడా వస్తున్న వివిధమైనటువంటి పరిస్థితులు సమసిపోయి శుభదాయకమైన పరిస్థితులను పొందుతారు, పొందగలరు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు చక్కని విధానంగా చేసుకుంటారు.